నా మాట విను నీకు ఎవరు లేని తెలుసు కావలసినంత షేర్ ఇస్తా నాతో పాటు ఉంటు బాబా వయసులో మీకన్నా చాలా చిన్నవాడిని అయినా ఒక మాట చెప్తా గుర్తుపెట్టుకోండి శర్మన్న తప్పు చేసి పారిపోవచ్చేమో కానీ తప్పించుకోలేం ఇంకా మీతో నాకు మాట్లాడేందుకులే కానీ పదని బయలుదేరదాం ఆఫ్టర్ ఆల్ ఒక రాంగ్ నెంబర్ అమ్మాయి కోసం ఎందుకు ఇదంతా విష్ణు అవసరం అని రాంగ్ నెంబర్ ఎలా అవుతుంది నా రాంగ్ నెంబర్ ఎలా అవుతుంది ఆ అమ్మాయి నా నేబర్ నెంబర్ ఆ ప్లేస్లో దర్శనే కాదు ఇంకో అబ్బాయి ఉన్నా ఆఖరికి మీరున్నా నేను ఇలాగే రియాక్ట్ అయ్యేవాడి నన్ను తీసుకుపోయేది అంత ఈజీ అనుకున్నవాడు అబ్బే నిన్ను తీసుకెళ్ళడం చాలా ఈజీ శర్మన్న నా లో నేను వచ్చాగా యూట్యూబ్ లో ఉంది సార్ హెల్ప్ చేయడానికి ఎంత దూరమైనా వెళ్తాడు గెట్ రెడీ ఎస్ ఇది సార్ నా కథ విష్ణు కథ సింపుల్ గా చెప్పాలంటే సూపర్ అంతే తర్వాత తర్వాత ఏమో తన యూట్యూబ్ లో డేరింగ్ దర్శనాన్ని బాగా ఫేమస్ అయిపోయింది తను హైదరాబాద్ వచ్చేసింది తన వెంటే నేను హైదరాబాద్ వచ్చేసాను ఇదిగో హైదరాబాద్ సెంట్రల్ లైబ్రరీలో లైబ్రేన్ గా నిజానికి మీకు అన్ని సార్లు ఫోన్ చేసి విసిగించిందే నా పెళ్లికి రేపు నెల ఇరవై ఒకటో తేదీ నా పెళ్లి మీరు తప్పకుండా రావాలి విత్ యువర్ ఫ్యామిలీ ఓకే ఇంతమంది ఉన్నారని నాకు తెలీదు అందుకే ఒకటే కార్డు తీసుకొచ్చాను సరిపోతుంది అయిపోయింది కదా పని హలో ఓకే థ్యాంక్ యూ బాయ్ వాడు చెప్పిందంతా నిజం వాడి కథ పాటలు పాటలుగా యూట్యూబ్ లో ఉందంట వాడిని మనం పూర్తిగా నమ్మచ్చు మన దగ్గర అస్సలు టైం లేదు బండి రెడీగా ఉంది వెరీ నైస్ మీటింగ్ యూ మై ఫ్రెండ్ విష్ణు సేమ్ హియర్ సార్ థ్యాంక్ యూ సో మచ్ నేను బయలుదేరుతాను సార్ నాకు ఒక చిన్న పని చేసి పెట్టాలి కుదిరితేనే నా కథ మొత్తం విన్న తర్వాత కూడా కుదిరితే అంటారేంటి సార్ చెప్పండి సార్ నేనే ఒక అడ్రస్ పెట్టాను ఓకే సార్ శ్రమ అనుకోకుండా ఈ సూట్ కేసు తీసుకెళ్లి నా పార్ట్నర్కి ఇవ్వాలి చాలా ఇంపార్టెంట్ విష్ణు ఇంపార్టెంట్ కాకపోయినా విష్ణు మనుష్యులు బాగుంటే దేశం బాగుంటుంది దేశం బాగుంటే మనుషులు కూడా బాగుంటారు ప్రపంచంలో ప్రతిదానికి ఒక వైపు మంచి ఎలా ఉంటుందో చెడు కూడా అలాగే ఉంటుంది మీరేం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావట్లేదు సార్ నాకు మాత్రం రెండు వైపులా వాళ్ళే ఉన్నారు మీరు కూడా హెల్ప్ చేశారు మనం కలుస్తుందే ఫస్ట్ టైం విష్ణు నేను ఏం హెల్ప్ చేశాను అదేంటి సార్ అంత మాట అంటారు కట్నం ఇచ్చారు అడ్రస్ చెప్పారు ఇంతకంటే ఇంకేం హెల్ప్ చేస్తారు చెప్పండి రాగానే మీకు ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను సార్ మీరు నా నెంబర్ నేబర్ కాదు నెంబర్కి ఈ పక్క కదా ఆ పక్క హలో హాయ్ అండి నా పేరు విష్ణు ఆ మనోహర్ నేను మీ ఫోన్ నెంబర్ నేపర్ నండి ఊరికే క్యాజువల్గా ఒకసారి హాయ్ చెప్దామని ఇంట్రెస్టింగ్ దర్శనాన్ని రోజు మళ్ళీ పరిస్థితి చూస్తే చాలా బాగా ఉంది రీ పోస్ట్ మార్టం కూడా చేయలేని పరిస్థితి సార్ ఏం చేయమంటారు కేసుని చాలా సింపుల్గా క్లోజ్ చేసేసారు సార్ శర్మ ఎక్కడున్నాడో తెలిసింది సూపర్ విష్ణు నువ్వు ఇమీడియట్గా బయలుదేరు మిగతా అదంతా నేను చూసుకుంటాను అంత హెల్ప్ చేసిన ఆయనకి ఒక ప్రాబ్లం వచ్చింది సార్ ముంబై నుంచి ఒక గ్యాంగ్స్టర్ కొన్ని రోజుల్లో హైదరాబాద్ వస్తున్నాడు ఎలా తెలిసింది అజయ్ అజయ్ సార్ హీఈస్ ద కార్పొరేట్ డౌట్ వచ్చి కాల్ రేస్ చేశాను అండ్ ఐ ఫౌండ్ దీస్ డీటెయిల్స్ ఇమీడియట్గా యాక్షన్ తీసుకోండి వద్దు సార్ ఇప్పుడు అజయ్ని మాత్రం గెలికినా రాజన్ రాడు వాడు ఈసారి రావాలి వాడిని మనం వదిలేయాలి ప్లాన్ సో వాట్స్ యువర్ ప్లాన్ విష్ణు వాళ్ళు నువ్వు కలవాలి నేనేలా సార్ నన్ను కలిసినట్టే ఇది ఎవరి దగ్గర లేని వాడి ఫోన్ నెంబర్ ఇది వాడి పక్క నెంబర్ నువ్వు ఈ రోజే వాడి నంబర్ నైబర్ లాగా టచ్లోకి వెళ్ళాలి పరిచయం పెంచుకోవాలి వాడు ఏ రోజైతే హైదరాబాద్ వస్తాడో వాడిని వదిలేసి అన్ని వైపులా లాక్ చేసి వాడికి ఒక మంచి అవసరాన్ని క్రియేట్ చేస్తాను ఆ మనిషి ఎట్టి పరిస్థితుల్లో నువ్వే ఆపాలి విష్ణు డీటెయిల్స్ అన్ని హైడ్ చేసి క్లియర్ గా ఉంచాను సార్ ఎందుకంటే అతని ఫోటో ఖచ్చితంగా అజయ్కి వస్తుంది అజయ్ ఎంత ఎంక్వైరీ చేసినా విష్ణుకి నాకు సంబంధం ఉందని తెలుసుకోలేడు ఆపరేషన్ వినరో భాగ్యము విష్ణు కథ రెండే రెండు గంటలు నవ్వుతూ వాడికి ఏ అనుమానం రాకుండా నీ కథ చెప్పి లాక్ చేశావంటే వాడు తీసుకొచ్చింది డెలివరీ చేయమని నీకు ప్లేస్ చెప్తాడు ఆ ప్లేస్ తెలిస్తే చాలు విషయం అన్ని కరెక్ట్ గా ప్లాన్ చేస్తే అట్ అయిపోతాయి సార్ సార్ ఒకవేళ నాకు రెస్పాండ్ కాకపోతే హౌకార్ శర్మని పట్టుకోవడానికి నీ కోసం దేశం మొత్తం రెస్పాండ్ అయింది వాడు ఎంత మోసం కాడాకా ఏంటి సార్ మోసం నా పక్కనే మరి అమ్మాయి కోసమే ఎంతో దూరం వెళ్ళాను అలాంటిది నా దేశం కోసం ఏమాత్రం చేయలేనా అయినా సార్ పాకిస్తాన్ మా నేబర్ సార్ బంగ్లాదేశ్ మా నేబర్ సార్ శ్రీలంక మా నేబర్ సార్ ఆఖరికి చైనా కూడా మా నేబరే సార్ మేము బాగుంటే వాళ్ళు బాగుంటారు వాళ్ళు బాగుంటే మేము బాగుంటాం మధ్యలో మీలాంటిలా కొడగల వల్లనే సార్ మేము మేము కొట్టుకు చూస్తున్నాం అయినా మీతో నాకు లేండి టైం అయింది బయట మా వాళ్ళు ఆల్రెడీ వెయిటింగ్ ఉంటాను సార్ చివరిగా రెండు గంటల పాటు ఉన్న ఫ్రెండ్షిప్ కొద్దో మాట చెప్తాను సార్ పైకి వెళ్ళేటప్పుడు ఆ మాట తలుచుకోండి ప్రయాణం చాలా బాగుంటుంది రే ఏంట్రా ఏమంటే రెడ్డి గారు మేసం బాగా ఒత్తుకుండదు లైట్ గా తిప్పమంటారా తిప్పు తాత బాగుంటది మీసం ఏడు పడితే ఆడు తిప్పకూడదురా బా మీసం తిప్పాలంటే కనీసం దేశం కోసం ఏదో చేయాలా అట్ట చేసిన రోజు నువ్వు తిప్పాల్సిన బండ్లా తెలియకుండా చేయి దానంతటా అదే లేస్తది దగ్గరికి పోతాది అదే తిరుగుతాది ఐఎం సారీ సార్ మొదట్లో మిమ్మల్ని కూడా తప్పుగా అర్థం చేసుకున్నాను రామ్ మాకిది కొత్తేం కాదు ప్రతిరోజు మేము మా దేశభక్తిని నిరూపించుకోవాలి ఐఎమ్ రియల్లీ సారీ సార్ దట్స్ ఓకే మ్యాన్ సార్ అవుట్ ఆఫ్ క్యూరియాసిటీ ఎందుకీ ఆ లో ఏముంది ఇట్స్ వెరీ ఇంపార్టెంట్